దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని ఆగస్టు 13 నుంచి 15 వరకు హర్ ఘర్ తిరంగి కార్యక్రమం ద్వారా భారత జాతీయ సమైక్య పెంపొందించే విధంగా ప్రతి పౌరుడు నడుచుకోవాలని జీలుగుమిల్లి మండల బీజేపీ అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్ పిలుపునిచ్చారు. జీలుగుమిల్లి మండలం దర్భగూడెంలో నిర్వహించిన బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం ఆదివారం ఆ పార్టీ అధ్యక్షులు కేతిరెడ్డి నెహ్రూ రెడ్డి నివాసంలో జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బొరగం వెంకటలక్ష్మి, ఏలూరు జిల్లా బీజేపీ కార్యదర్శి శాట్రాది ప్రసాద్, నాయకులు పులగం సుబ్బారెడ్డి, ఓడా శ్రీనివాస్, కేతిరెడ్డి రాజకుమారి, గుజ్జు ప్రసాద్, కె రాము, బుగ్గల శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటి మీద ఎగరవేయాలని మోదీ గారు ఇచ్చిన గెలుపు మేరకు ఇది అందరూ కూడా జెండా ఎగరవేయాలని మా కోరిక.
కార్యక్రమం అందరం కూడా కొనసాగిస్తూ ప్రతి ఇంటి మీద మనం జాతీయ జెండాని ఎగరవేయాలి, ప్రతి పౌరుడు కూడా ఎగరవేయాలని మన మోడీ గారు సంకల్పించారు. దీనివల్ల ప్రతి పౌరుడికి మన దేశం మీద దేశభక్తి పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూడా దేశభక్తిని పెంచుకోవాలని ఆయన సంకల్పంతో ముందుకు నడిపించారు దీన్ని. అలాగే నిరుడు కూడా అలా గత సంవత్సరం చేశాం, ఈ సంవత్సరం కూడా దీన్ని కంటిన్యూ చేయాలి. ప్రతి పౌరుడు, ప్రతి సంస్థ, ప్రతి చోట, ప్రతి ఇంటి మీద కూడా ఎగరవేయాలని కోరుతున్నాం.
3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్న వారు కేవీఎస్ దుర్గా ప్రసాద్, భారతీయ జనతా పార్టీ జీలుగుమిల్లి మండల అధ్యక్షులు. 3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం. 3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు చాట్రాది ప్రసాద్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి.